ప్లైవుడ్ అయితే ఏది మంచిది, ఎండిఎఫ్ అయితే ఏది మంచిది, డబ్ల్యూపీసీ అయితే ఏది మంచిది కనుక్కోండి, విచారించండి. మీ మేసిని అడగండి, లేబర్ అయితే మంచిదా, లేదా మెటీరియల్ మేము చేస్తే మీరు ఎంత తీసుకుంటారు, లేదా మెటీరియల్ కాంట్రాక్ట్ ఇస్తే మీరు ఎంత చేస్తారు, మీరు ఏ క్వాలిటీ వాడతారు.
Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో గుంటూరులోని ఒక త్రిబుల్ బెడ్రూమ్ హౌస్కి కబోర్డ్ వర్క్స్ అనేవి చేయడం జరిగిందండి. ఈ కబోర్డ్ వర్క్స్ అనేవి ఏ మెటీరియల్తో చేశారు, వర్క్ అనేది ఎలా చేశారు ఏంటనేది మీరు క్లియర్గా చూడొచ్చు. అలాగే ఎవరైనా ఈ వర్క్ చేయించుకోవాలి అనుకున్నట్లయితే గుంటూరు శ్రీనివాసరావు గారండి, వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్లన్నీ కూడాను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వబడిని, కాంటాక్ట్ అయ్యి వర్క్ చేయించుకునే వాళ్ళు చేయించుకోవచ్చు. మిగతా డీటెయిల్స్ అన్ని వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఓకే, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Hi friends, welcome to Telugu building constructions.
Hi sir, నమస్తే. నా పేరు శ్రీనివాసరావు. మీరు చూస్తున్నది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇందులో మేము కబోర్డ్స్ వర్క్ చేయడం జరిగింది. మీరు చూస్తున్నది ఇది కిచెన్ అండి. ఈ సింక్ కింద మొత్తం డబ్ల్యూపీసీ ఇదంతా. ఏమన్నా tandem box, soft close. Go sir, ఏది డబ్ల్యూపీసీ కబోర్డ్స్ మొత్తం మొత్తం ప్రీమియం క్వాలిటీనే, సాఫ్ట్ క్లోజింగ్ చేసి. ఇప్పుడు మీరు చూసిందంతా కిచెన్ సార్. ఇక్కడ హాల్లో ఆర్చ్ అని అవి ఉన్నాయి, చూద్దురు రండి. ఇది ఆర్చి సార్, మొత్తం ఇది మొత్తం ఆర్చి సార్. ఇది కూడా మొత్తం డబ్ల్యూపీసీతోనే తయారు చేయడం జరిగింది. అందులోనే పూజగా తీయటం జరిగింది. ఇది కూడా డబ్ల్యూపీసీ వర్క్ సార్. ఇది కూడా arch. Next T V unit sir. T V unit sir ఇది. ఇది కూడా మొత్తం డబ్ల్యూపీసీతో చేయటం జరిగింది. మొత్తం డబ్ల్యూపీసీనే. కిచెన్ చూశారు, హాల్ ఇది ఆర్చి చూశారు, టీవీ యూనిట్ చూశారు. బెడ్రూమ్స్కి వెళ్దాం బాబు.
ఇవి వార్డ్రోబ్స్ అండి. ఇందులో స్లైడింగ్ వాడటం జరిగింది. ఇది కూడా మొత్తం డబ్ల్యూపీసీనే. పైన హైడ్రాలిక్స్, డ్రెస్సింగ్ టేబుల్ సార్. ఇంకో బెడ్రూమ్కి వెళ్దాం.
ఇది స్లైడింగ్ డోర్సేనా?
మొత్తం స్లైడింగ్ డోర్సే సార్, మొత్తం డబ్ల్యూపీసీ. ఈ డోర్ కూడా ట్వంటీ ఎయిట్ ఎంఎం థిక్నెస్. ఈ thickness twenty eight mm.
Colours వైటేనండి ఇవి?
White sir. వాళ్ళు కస్టమర్ వానర్ అది వైట్ కోరుకున్నాడు, అందుకని ఆయన ఇది మీద వైట్.
వేరే కలర్స్ కావాలన్నా వేసిస్తారా?
మొత్తం నెంబర్ ఆఫ్ కలర్స్ వాళ్ళ చాయిస్. సైడ్ కూడా డబ్ల్యూపీసీతో మొత్తం ప్యాకింగ్ చేయడం జరిగింది.
ఓకే. సైడ్ వేసింది కూడా డైరెక్ట్.
మొత్తం డబ్ల్యూపీసీనే
ఇంకో బెడ్రూమ్ ఉందా?
ఉందండి. పక్కన ఉంది ఇంకో బెడ్రూమ్ చూద్దాం.
మొత్తం త్రిపుల్ బెడ్రూమ్ ఇది.
అవును సార్,
ఇంకోటి సేమా?
సేమ్ ఇది కూడా. ఇదేంటంటే మంచానికి ఇబ్బంది అని చెప్పి స్లైడింగ్ డోర్ వాడటం జరుగుతుంది.
ఇంకో కబోర్డ్సేనా?
ఇది కూడా కబోర్డ్స్ మొత్తం.
ఇప్పుడు మొత్తం మూడు బెడ్రూమ్లు, వార్డ్రోబ్స్, అలాగే బయట ఆర్చి, ఆ కిచెన్లో కబోర్డ్స్, టీవీ యూనిట్, ఇవి మొత్తం మీరు చేసింది.
కిచెను, టీవీ యూనిట్. అవును సార్. బయట చాలామంది బడ్జెట్లో కిచెను, బడ్జెట్లో కబోర్డ్స్ అని చెప్పి లక్ష ఇరవై చేస్తాం, లక్ష ఎనభై చేస్తాం, రెండు లక్షలు చేస్తాం అని చెప్పి అందులో పెడతాం జరుగుతుంది. అవన్నీ కూడా ఫేకు. వాళ్ళు చెప్పిన వాళ్ళు, ఆ పెట్టిన వాళ్ళు వచ్చి మనం కాంటాక్ట్ అవుదాం అంటే వాళ్ళ నెంబర్ పనిచేయదు. పోనీ వాళ్ళని రమ్మంటే చేస్తానికి మాకు కుదరదు అంటారు. మీ చూడటం వాడికే మీ చేయటం ఉండదు. మీకు మేస్త్రి ముగ్గురు మేస్త్రులతో అయిపోయింది, వారంలో అయిపోయింది, మాది మూడు రోజుల్లో అయిపోయింది అని చెప్తారు. కానీ అదంతా నమ్మమాకండి. మీరు ఎవరైతే చేయించుకోదలుచుకున్నారో వాళ్ళు బయట నలుగురు విచారించండి. ఈ లక్షకి రెండు లక్షలకి మేము చేస్తామన్న వాళ్ళని కూడా పరిగణలో తీసుకోండి, ఎంక్వైరీ తీయండి బయట. ఇది ఇట్లా చెప్పారని చెప్పి హార్డ్వేర్ షాప్కి వెళ్ళి ఏ మెటీరియల్ మంచిది, ఏంది, మాకు ఈ మెటీరియల్తో మీరు చేయగలుగుతారా మీరు చెప్పిన రెండు లక్షల్లో, లేదు మేము తెచ్చుకుంటే మీరు చేయగలుగుతారా అని అడగండి. మీరు చెప్పిన మేస్త్రులు ఒక నలుగురిని పంపించి చేయించగలుగుతారా మీరు, మీరు చెప్పారు కాబట్టి మేము మేమే డిఫెండ్ అవుతున్నాం. అందుకని మీరు ఇందులో నిజమెంత, ఒకటి ఇది కరెక్ట్ ఎంత, లేకపోతే ఇది ఎంత ఫేక్ ఎంత అనేది తెలుసుకోండి. తెలుసుకొని మీరు కూడా ఒక అడుగు ఆలోచించి దిగండి. వాళ్ళు చెప్పారు లక్షలు అయిపోయింది, రెండు లక్షలు అయిపోయింది అనే మాటలు మాత్రం నమ్మకండి. నేను చెప్పినా కూడా మీరు ప్రాక్టికల్గా దిగండి, చూసుకోండి. హార్డ్వేర్ షాప్కి వెళ్ళి మెటీరియల్ చూసుకోండి. ముందు మెయిన్ మెయిన్ మెటీరియల్ కావాలి మీకు. క్వాలిటీ పరంగా మీరు చూడాలనుకుంటే మీరు ముందు వుడ్ ప్లైవుడ్తో చేయించుకుందాం అనుకుంటున్నారా, ఎండిఎఫ్ చేయించుకుందాం అనుకుంటున్నారా, డబ్ల్యూపీసీ చేయించుకుందాం అనుకుంటున్నారా? షాప్కి వెళ్ళండి, ఏ కంపెనీ మంచిది ఏంది అని అడగండి. లేదు మీ మేస్త్రి, మీకు తెలిసిన మేస్త్రి ఉంటాడు, ఆయన పిలవండి. పిలిపించుకొని మేము ఇట్లా కబోర్డు చేయించుకుందాం అనుకుంటున్నాం, అందులో ప్లైవుడ్ అయితే ఏది మంచిది, ఎండిఎఫ్ అయితే ఏది మంచిది, డబ్ల్యూపీసీ అయితే ఏది మంచిది కనుక్కోండి, విచారించండి. మీ మేస్త్రిని అడగండి, లేబర్ అయితే మంచిదా, లేదా మెటీరియల్ మేము చేస్తే మీరు ఎంత తీసుకుంటారు, లేదా మెటీరియల్ కాంట్రాక్ట్ ఇస్తే మీరు ఎంత చేస్తారు, మీరు ఏ క్వాలిటీ వాడతారు, మెయిన్ మీకు ఇస్తే కాంట్రాక్ట్ మొత్తం మీరు ఏ కంపెనీ వాడతారు నాకు కనుక్కోండి, విచారించుకోండి. విచారించుకొని దాన్ని బట్టి మీరు ఫర్దర్ డెసిషన్ తీసుకోండి. మీరు ఎవరైతే ఉన్నారో చేయించుకోవాలనుకున్న వాళ్ళు మీ నమ్మకమైన మేస్త్రిని పిలిపించుకోండి, శుభ్రంగా అడగండి, రాసించుకోండి, ఎన్ని అడుగులు వచ్చింది, ఎన్ని అడుగుకి ఎంత, లేదు మెటీరియల్ మేము ఇస్తాం మీరు ఎంత చేస్తారు, లేదు మెటీరియల్ కాంట్రాక్ట్ మొత్తం నువ్వే ఏం కంపెనీ వాడతావు, ఏం వాడతావు, మొత్తం పెయింట్తో సహా సన్గ్లాస్తో సహా ఏదైనా సరే చూపించుకొని తెలుసుకొని దాని గురించి విచారించుకొని నలుగురిని విచారించుకొని ముందుకెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
ఫ్రెండ్స్, మీరు ఎవరైనా వర్క్ చేయించుకోవాలి అనుకున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ అయితే ఉంటుందండి. అక్కడి నుంచి కాంటాక్ట్ అయ్యి ప్రజెంట్ ఇప్పుడు ఎంత రేటు తీసుకుంటున్నారు అడుక్కి, ఇలాంటి వివరాలన్నీ కూడా ఫోన్ చేసి మీరు డైరెక్ట్గా కనుక్కోవచ్చండి. అలాగే కబోర్డ్ల వర్క్ గురించి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే కాల్ చేసి క్లియర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ మటుకి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము తప్పకుండా చేయడానికి అయితే మటుకి ప్రయత్నిస్తాం అనమాట. Okay, thank you for watching guys.